Hi my dear aspirant, welcome to Legend online classes. ఈరోజు ఏప్రిల్ 22 అండి. మరి ప్రపంచవ్యాప్తంగా ఇంపార్టెంట్ ఏమిటి అంటే వరల్డ్ ఎర్త్ డే అండి. ఈరోజు ఏం జరుపుకుంటామంటే ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని జరుపుకుంటామండి. ప్రపంచ ధరిత్రి దినోత్సవం అంటే భూ దినోత్సవంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని ఎందుకోసం జరుపుకుంటామంటే మనం అంటే పుట్టినప్పుడు అమ్మ కడుపులో నుండి బయటకు వచ్చిన తర్వాత మనం చనిపోయే వరకు మనను మోసే నేలను కాపాడుకోవాలి, మన భూతల్లిని మనం కాపాడుకోవాలి, నేల తల్లిని సంరక్షించుకోవాలి. అంటే రోజు రోజుకు కాలుష్యం అనేది పెరిగిపోతుంది, మానవ కార్యకలాపాల వల్ల కాలుష్యం పెరిగిపోతుంది, జీవ వైవిధ్యానికి ముప్పు ఏర్పడుతుంది. కాబట్టి మనం వీటిని సంరక్షించుకోవాలి, కాలుష్య కారకాలను పక్కన పెట్టాలనే ఉద్దేశంతో పర్యావరణ పరిరక్షణే ముఖ్య ధ్యేయంగా ఈ ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణలో భాగంగా, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్లో భాగంగా ఈ ధరిత్రి దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా ఏ రోజున నిర్వహించుకుంటామండి? ఏప్రిల్ 22న నిర్వహించడం జరుగుతుంది. మరి ఎప్పుడు ప్రారంభమైంది ఈ ప్రపంచ ధరిత్రి దినోత్సవం? ఏ రోజున మొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా ప్రారంభించారు అంటే 1970లో మొదటిసారి ఇనిషియేట్ కావడం జరిగిందండి. 1970లో దీన్ని మొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. మరి ఈ ఉద్యమానికంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవ, ప్రపంచ ధరిత్రి దినోత్సవానికి ప్రధాన కారణం ఏమిటి అంటే దీనికోసం ఎవరు కృషి చేశారంటే మనందరికీ తెలుసు అండి, గెలోర్డ్ నెల్సన్ అండి. గెలోర్డ్ నెల్సన్ గారు, గెలోర్డ్ నెల్సన్ ఈయన అమెరికా దేశానికి చెందిన ఒక సెనేటర్ అండి, యుఎస్ సెనేటర్గా చెప్పుకోవచ్చు. అమెరికా దేశానికి చెందిన సెనేటర్. ఈయన ఒక పర్యావరణవేత్తగా చెప్పుకోవచ్చు, ఎన్విరాన్మెంట్ యాక్టివిస్ట్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈయనతో పాటుగా ఇంకొక వ్యక్తి డేవిస్ హెమిస్ అండి, ఎస్ అండి, డేవిస్ ఎస్ ఈయన కూడా యుఎస్ఏ అమెరికా దేశానికి చెందిన వ్యక్తే. ఈయన ఇప్పుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నాడు, పర్యావరణ పరిరక్షణ కోసం అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాడు. మరి ఇద్దరు కలిసి ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి సంవత్సరం ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికి ధరిత్రి దినోత్సవాన్ని తీసుకోవడం జరిగింది. 1969లో మనందరికీ తెలుసు, కాలిఫోర్నియా నగరంలో కొన్ని కంపెనీల మీద, కొన్ని కంపెనీలు అంటే పర్యావరణ కాలుష్య కారకాలను విడుదల చేస్తున్న కంపెనీల మీద వీరు ఉద్యమాన్ని, చిన్న పర్యావరణ ఉద్యమాన్ని ప్రారంభించారు. మరి వీరు ప్రారంభించిన ఈ పర్యావరణ ఉద్యమే నేటికి చిలికి చిలికి గాలివానల మారి ఒక గ్లోబల్ యాక్షన్గా మారిపోవడం జరిగింది. కాబట్టి వీరి సహకారంతోనే, వీరి ప్రోద్బలంతోనే Gaylord Nelson and David Davis S అండి, ఇద్దరు కూడా అమెరికా దేశానికి చెందిన పర్యావరణవేత్తలుగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గెలోర్డ్ నెల్సన్ను మనం యుఎస్ సెనేటర్గా చెప్పుకోవచ్చు. ఇంకా well known as ఏమని పిలుస్తామంటే ఆయన దేనిగా ప్రసిద్ధి ఈ మధ్యకాలంలో అంటే ఫాదర్ ఆఫ్ ఎర్త్ డేగా చెప్పుకోవచ్చండి. ఫాదర్ ఆఫ్ ఎర్త్ డే ఎందుకంటే ఈ ఎర్త్ డేను ఈయనే ఇనిషియేట్ చేశాడు కాబట్టి ఆయనను మనం ఏమని పిలుచుకుంటామంటే ఫాదర్ ఆఫ్ ఎర్త్ డేగా పిలుచుకుంటామండి. ఓకే, ధరిత్రి దినోత్సవ పితామహుడిగా చెప్పుకుంటాం, గెలార్డ్ నెల్సన్గా చెప్పుకోవచ్చు. మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఒక అమెరికాలో ప్రారంభమైన ఈ ధరిత్రి దినోత్సవం ప్రతి సంవత్సరం కొన్ని దేశాలు యాడ్ అవుకుంటూ వస్తూ ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలోని సభ్య దేశాలన్నీ కూడా దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఎన్ని దేశాల్లో దీన్ని నిర్వహిస్తున్నారు అంటే 193 దేశాల్లో ఈ ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఒక థీమ్ను సూచించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం 2025 థీమ్ ఏమిటి అంటే అవర్ పవర్ అవర్ ప్లానెట్ అండి. అవర్ పవర్ అవర్ ప్లానెట్గా చెప్పుకోవచ్చు. అంటే తెలుగులో ఏమర్థం? మన ఇంధనం మరియు మన భూగోళంగా చెప్పుకోవచ్చు. మన ఇంధనం మన భూగోళం. ఎందుకు దీన్ని తీసుకొచ్చానంటే మన సాంప్రదాయేతర ఇంధన వనరులు వాడడం వల్ల కాలుష్యం పెరిగిపోతుంది, శిలాజ ఇంధనాలు వాడడం వల్ల కాలుష్యం పెరిగిపోతుంది, గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది, హరిత గృహం అనేది వేడెక్కుతుంది. కాబట్టి వీటిని తగ్గించడానికై మనం సాంప్రదాయ ఇంధన వనరులు వాడాలి, అంటే రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ను వాడాలి, పవన శక్తిని వాడాలి, వైండ్ ఎనర్జీ మరియు సోలార్ ఎనర్జీ సౌరశక్తిని వాడాలనే ఉద్దేశంతో వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వడం కోసం దీన్ని అవర్ పవర్ మన శక్తి మరియు మన ప్లానెట్, మన ఇంధనం మరియు మన భూగోళంగా దీన్ని సూచించడం జరిగిందండి. ఓకే, ఇది ఈ సంవత్సరం 2025 థీమ్గా చెప్పుకోవచ్చు. మరి ప్రపంచ ధరిత్రి దినోత్సవాన్ని ప్రచారం చేయడానికి మరియు అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయడానికి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి ఒక ప్రచారకర్తగా రీసెంట్గా 2020 సంవత్సరానికి అమెరికా దేశానికి చెందిన ఒక హాలీవుడ్ యాక్ట్రెస్ను కూడా ఎంపిక చేయడం జరిగింది. మరి 2025 సంవత్సరానికి ఈ ఎర్త్ డేకు బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు అంటే యాంటోనిక్యూ స్మిత్ అండి. అమెరికా దేశానికి చెందిన ప్రముఖ హాలీవుడ్ నటిగా చెప్పుకోవచ్చు. హాలీవుడ్ నటితో పాటు ఈమె ఒక పాప్ సింగర్గా కూడా చెప్పుకోవచ్చు, పాప్ సింగర్ అని చెప్పుకోవచ్చు. గతంలో 2015 సంవత్సరంలో ఈమె గ్రామీ అవార్డు కూడా నామినేట్ కావడం జరిగింది. గ్రామీ అవార్డు అంటే మనకు తెలుసు, సంగీత రంగంలో ఇచ్చే అత్యున్నత పురస్కారాల్లో ఒకటిగా చెప్పుకుంటాం. మరి యాంటోనియో క్యూత్ ఏ దేశానికి, స్మిత్ ఏ దేశానికి చెందిందంటే అమెరికా దేశానికి చెందిన హాలీవుడ్ నటిగా చెప్పుకోవచ్చు. ఓకే, ఎర్త్ డేకు బ్రాండ్ అంబాసిడర్గా అంటే ఈ సంవత్సరం జరిగే ఈ పర్యావరణ కార్యక్రమాలన్నింటినీ ప్రచారకర్తగా ఆమె కొనసాగుతుందని చెప్పుకోవచ్చు, యాంటోనిక్యూ స్మిత్ అండి. ఓకే, ఇది ఎర్త్ డేగా చెప్పుకోవచ్చు. థీమ్ మనకు ఇంపార్టెంట్ అండి, ప్రతి సంవత్సరం ఒక థీమ్ను సూచించడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం థీమ్ ఏమిటి అంటే అవర్ పవర్ అవర్ ప్లానెట్గా చెప్పుకోవచ్చు. ఇవి ఇంపార్టెంట్ డేట్స్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకొక టాపిక్ అండి, గో టు అనదర్ టాపిక్. మనందరికీ తెలుసు, వార్తల్లో నిలిచిన వ్యక్తిగా చెప్పుకోవచ్చు పోప్ ఫ్రాన్సిస్ అండి. పోప్ ఫ్రాన్సిస్ గారు మరి అంటే 130 కోట్ల రోమన్ క్యాథలిక్ అంటే ఇది ఏమిటంటే క్రిస్టియానిటీలో ఒక వర్గంగా చెప్పుకోవచ్చు. ఈ రోమన్ క్యాథలిక్ యొక్క మత పెద్ద అయిన పోప్ ఫ్రాన్సిస్ గారు అనారోగ్యంతో 2025 ఏప్రిల్ 21న మరణించడం జరిగిందండి. పోప్ ఫ్రాన్సిస్ మనందరికీ తెలుసు. పోప్ అంటే రోమన్ క్యాథలిక్ మత పెద్దగా చెప్పుకుంటారండి. రోమన్ క్యాథలిక్ మత పెద్ద ఎక్కడుంది మరి పోపు యొక్క అధికారిక నివాసం అంటే ఇటలీ దేశంలోని వాటికన్, ఇంకొక దేశంగా చెప్పుకోవచ్చు. దీన్ని కూడా మనం ఒక దేశంగానే పరిగణిస్తాం. ప్రపంచంలోనే అతి చిన్న దేశం, అతి తక్కువ జనాభా ఉన్న దేశంగా మనం చెప్పుకుంటాం వాటికన్. ఈ వాటికన్ సిటీలో ఆయనే బ్రెయిన్ స్ట్రోక్తో మరణించడం జరిగింది. పోప్ ఫ్రాన్సిస్ రోమన్ క్యాథలిక్ మత పెద్దగా చెప్పుకోవచ్చు. మరి అందరి పోపుల కంటే ఈయన కొంచెం భిన్నమైన వ్యక్తిత్వం కల వ్యక్తిగా చెప్పుకోవచ్చు. అంటే బాగా విశేషంగా అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన వ్యక్తి. అంటే అందరు పోపులు ఏమిటంటే మత సంబంధమైన కార్యక్రమాలకే పరిమితం ఉంటారు, కానీ ఈయన అంతర్జాతీయ శాంతి కోసం ప్రచారం చేయడం జరిగింది, మహిళల వృద్ధి కోసం ప్రచారం చేయడం జరిగింది, మహిళా హక్కుల కోసం పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా శాంతి చర్చల కోసం వివిధ దేశాల్లో కూడా ఆయన పర్యటనలు కొనసాగించడం జరిగిందండి. ఓకే, పోప్ ఫ్రాన్సిస్ మరి ఈయన ఎవరి నుండి ఈ బాధ్యతలు స్వీకరించాడంటే మనకు తెలుసు గతంలో 2013లో ఈయన బాధ్యతలు స్వీకరించారండి. పోపుగా ఎప్పుడు బాధ్యతలు స్వీకరించారంటే 2013లో. 2013లో అంతకు ముందున్న పోప్ ఎవరు అంటే పోపు బెనడిక్ట్ 16 అండి. పోపు బెనడిక్ట్ 16గా చెప్పుకోవచ్చు. 16, పోపు బెనడిక్ట్ 16 అనూహ్యంగా రాజీనామా చేయడం జరిగింది. ఇప్పటి వరకు అంటే 1000 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన పోప్ చరిత్రలో ఎవరు కూడా రాజీనామా చేయలేదు. ఈయన మొదటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు పోపు బెనడిక్ట్ 16. ఈయన రాజీనామా తర్వాత ఆయన స్థానంలో ఎవరు పోపుగా ఎంపికయ్యారు అంటే ఈ పోపు ఫ్రాన్సిస్ గారు ఎంపిక కావడం జరిగిందండి. 2013 మార్చి 13న ఆయనే పోపుగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. పోపుగా బాధ్యతలు చేపట్టాడు. క్రిస్టియానిటీ మత పెద్దగా బాధ్యతలు చేపట్టాడు. ఏ దేశానికి చెందిన వ్యక్తి? అయిన సొంత దేశం ఏమిటి అంటే అర్జెంటీనా అండి. అర్జెంటీనాలోని అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఎయిర్స్లో ఈయన 1936లో జన్మించాడండి. ఎప్పుడు జన్మించాడంటే 1936లో జన్మించాడు. 17 సంవత్సరాల వయసులోనే నేను దైవ సేవకే అంకితమవుతానని ప్రకటించడం జరిగింది. అంటే ఆధ్యాత్మికత వైపు ఆయన మళ్ళడం జరిగింది, క్రిస్టియానిటీ వైపు మళ్ళడం జరిగింది. బ్యూనస్ ఎయిర్స్గా చెప్పుకోవచ్చు. మరి పోపుగా బాధ్యతలు చేపట్టిన వారిలో ఈయనకు ఒక ప్రత్యేకత ఉందండి. ఏమిటి ఆ ప్రత్యేకత అంటే తొలి లాటిన్ అమెరికన్ వ్యక్తిగా చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడు కూడా పోపులు ఎవరు ఎన్నికవుతారు అంటే గతంలో ఎవరు ఎన్నికయ్యేదంటే EU అంటే యూరోపియన్ యూనియన్ ప్రాంతం నుండి ఎక్కువగా ఎన్నికయ్యేది. మరి లాటిన్ అమెరికా నుండి, అమెరికా నుండి కూడా ఎవరు ఎంపిక కాలేదు. మరి లాటిన్ అమెరికా నుండి ఎంపికైన మొదటి వ్యక్తిగా మనం ఎవరిని చెప్పుకుంటామంటే ఈ పోపు ఫ్రాన్సిస్ను చెప్పుకుంటామండి. లాటిన్ అమెరికా నుండి ఎంపికైన మొదటి వ్యక్తిగా మనం ఈయనను చెప్పుకుంటాం. మరి పోపు ఫ్రాన్సిస్ అనేది పోపు అయిన తర్వాత ఈయన పేరు మార్చబడిందండి. అంతకుముందు ఈయన పేరు ఏమిటి అంటే జోర్జ్ మారియో గ్లియో అండి.
జోర్జ్ మారియో గ్లియోగా చెప్పుకోవచ్చు. మరి 88 సంవత్సరాల వయసులో ఈయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం జరిగింది. ఈయన ప్రపంచ శాంతి చర్చల కోసం అమెరికాతో చర్చలు జరిపాడు, అదేవిధంగా చైనా దేశంతో చర్చలు జరిపాడు. ఇంకా ఆయన ప్రత్యేకత ఏమిటంటే ఇప్పటి వరకు ఏ పోపు కూడా, ఏ క్రిస్టియానిటీ మత పెద్ద కూడా అంతర్జాతీయ కూటముల్లో పాల్గొని ప్రసంగించలేదు. మరి తొలిసారిగా అంతర్జాతీయ కూటమిలో ఏ కూటమి సమావేశంలో అంటే G7 కూటమి సమావేశంలో ఈయన పాల్గొని ప్రసంగించడం విశేషం అండి. G7 కూటమి లాస్ట్ ఇయర్ 2024 జూన్ 13, 14 తేదీలలో ఎక్కడ జరిగింది? 50వ సమావేశం అంటే 50th edition of summit, 50వ సమావేశం ఇటలీ దేశంలోనే జరిగిందండి. ఇటలీ దేశంలోని ఔపియా అనే నగరంలో జరిగింది, ఔపిలి నగరంలో జరిగింది. ఇక్కడ జరిగిన సమావేశంలో అంటే ఏ సమావేశంలో అంటే ఔపులియా నగరంలో జరిగిన సమావేశంలో ఈయన పాల్గొని ప్రసంగించడం జరిగింది. ఇప్పటి వరకు ఏ పోప్ కూడా ఇలా అంతర్జాతీయ కూటమి సదస్సులు సమావేశాల్లో పాల్గొని ప్రసంగించలేదు. ఈయన మొదటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఇంకా ఏమిటి అంటే 2019వ సంవత్సరం ఈయన UAEలో పర్యటించాడండి. UAE Arab దేశం, ఒక ముస్లిం కంట్రీగా చెప్పుకోవచ్చు. ఇలా ముస్లిం కంట్రీలో అంటే ముస్లిం దేశంలో ఏ పోప్ కూడా పర్యటించలేదు. ఇలా ముస్లిం దేశంలో పర్యటించిన మొదటి పోపుగా కూడా ఎవరిని చెప్పుకుంటామంటే పోప్ ఫ్రాన్సిస్ని చెప్పుకుంటాం. ఆ తర్వాత ఇరాన్ దేశంలో పర్యటించడం జరిగింది. తర్వాత ఇండోనేషియా దేశంలో కూడా పర్యటించాడు. చైనాతో కూడా శాంతి చర్చలు జరపడం జరిగింది. తన జీవితకాలం కూడా అపన్నుల కోసం అంటే పేదవారి కోసమే తాపత్రయపడడం జరిగింది. వారికి సేవ చేస్తూనే గడపడం జరిగిందని చెప్పుకోవచ్చు. మరి ఆయన గతంలో ఆయనను మన నరేంద్ర మోడీ గారు కూడా ఎప్పుడు అంటే 2021 మన ప్రధానమంత్రి, గౌరవ ప్రధానమంత్రి 2021లో ఇటలీ పర్యటన చేయడం జరిగిందండి. ఆ ఇటలీ పర్యటన సందర్భంగా వాటికన్ సిటీలో పోప్ ఫ్రాన్సిస్ గారిని కలవడం జరిగింది. మన భారతదేశాన్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. అంటే భారతదేశం రావడం నా చిరకాల కోరిక అని చెప్పాడు. కానీ భారతదేశంలోకి రాకుండానే, భారతదేశానికి రాకుండానే కన్ను మూయడం జరిగింది పోప్ ఫ్రాన్సిస్. మనకు ప్రముఖుల మరణాలు కూడా అడిగే అవకాశం ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా బాగా ప్రాచుర్యంలో ఉన్న వ్యక్తి కాబట్టి కొన్ని కీ పాయింట్స్ చదవండి అండి, విని చదవండి. ఓకే, నెక్స్ట్ టాపిక్ అండి. నెక్స్ట్ టాపిక్ డిజర్ట్ ఫ్లాగ్ 10 అండి. ఎక్సర్సైజ్ ఇది ఒక విన్యాసాలు, వాయుసేన విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. డెజర్ట్ ఫ్లాగ్ విన్యాసాలు అంటే పేరు వినే ఉంటారు. ఇవి ఏ విన్యాసాలు అంటే వాయుసేన విన్యాసాలు అండి, ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజెస్. మరి ఏ దేశం చేపడుతున్న ఎక్సర్సైజ్ అంటే ఇది ఒక దేశం రెండు దేశాలు కాదండి, multinational combat air force ఎక్సర్సైజెస్గా చెప్పుకోవచ్చు. అంటే బహుళ దేశాల వాయుసేన విన్యాసాలు అంటే చాలా దేశాలు ఇందులో పార్టిసిపేట్ అవుతున్నవి. ఎన్ని దేశాలు అంటే 12 దేశాలండి. 12 దేశాలు కలిసి వాయుసేన విన్యాసాలను నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి పెట్టిన పేరు ఏమిటంటే డెజర్ట్ ఫ్లాగ్ 10గా చెప్పుకోవచ్చు. 10 అనేది ఏమిటంటే 10వ దశ విన్యాసాలండి. ఈ 10 ఏమిటంటే 10వ దశ విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. డెజర్ట్ ఫ్లాగ్ 10 ఎక్సర్సైజెస్. మరి ఎక్కడ నిర్వహిస్తున్నారు వీటిని అంటే అరబ్ కంట్రీ అయిన UAE అండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని దఫ్రా ఎయిర్ ఫోర్స్ బేసిన్లో, ఏ ప్రాంతంలో అంటే దఫ్రా ఎయిర్ ఫోర్స్ బేసిన్లో దీన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి 12 దేశాలలో మన భారతదేశం ఉందా, మన భారతదేశం పార్టిసిపేట్ అవుతుందా అంటే మన భారతదేశం ఉందండి. మన భారతదేశం పార్టిసిపేట్ అవుతుంది కాబట్టి మనం దీన్ని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ మల్టీనేషనల్ కంబాట్ ఎక్సర్సైజెస్లో, ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజెస్లో మన భారతదేశం కూడా భాగస్వామి కావడం జరుగుతుంది. మరి ఈ ఎక్సర్సైజ్ను ఎందుకోసం జరుపుకుంటారంటే వ్యూహాత్మక లక్ష్యాలను అంటే రక్షణ రంగ లక్ష్యాలను ఇచ్చిపుచ్చుకోవడం కోసం, అదేవిధంగా యుద్ధ సమయాల్లో భద్రతను పెంపొందించడం కోసం, మరి భద్రతా వ్యవస్థను, రక్షణ వ్యవస్థను పటిష్టం చేయడం కోసం ఈ విన్యాసాలను నిర్వహించడం జరుగుతుంది. అంటే వాయుసేన విన్యాసాలు కావచ్చు, అదేవిధంగా మిలిటరీ విన్యాసాలు కావచ్చు, నావెల్ ఎక్సర్సైజెస్ నావికాదళ విన్యాసాలు కావచ్చు. అంటే ఒక దేశంతో ఇంకొక దేశం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యూహాత్మక వ్యూహాలను అంటే వ్యూహాలను ఇచ్చిపుచ్చుకునే రక్షణాత్మక వ్యూహాలను ఇచ్చిపుచ్చుకోవడం కోసం నిర్వహించడం జరుగుతుంది. సహాయ సహకారాలు అందించుకోవడం కోసం జరుగుతుంది. మరి ఇవి కూడా అవే లక్ష్యంతో నిర్వహించడం జరుగుతుంది. మరి ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే ఏప్రిల్ 21న ప్రారంభమయ్యాయండి. ఏప్రిల్ 21 నుండి ఎప్పటి వరకు నిర్వహించనున్నారు అంటే మే 8 వరకు నిర్వహించనున్నారండి. మే 8 వరకు వీటిని నిర్వహించడం జరుగుతుంది. బహుళ దేశాల వాయుసేన విన్యాసాలు, వీటి పేరేమిటి అంటే డెజర్ట్ ఫ్లాగ్ 10గా చెప్పుకోవచ్చు. ఎందుకు 10 అంటే 10వ దశ విన్యాసాలండి. 10వ దశ విన్యాసాలు ఎన్ని దేశాలు పార్టిసిపేట్ అవుతున్నాయండి? 12 దేశాలు పార్టిసిపేట్ అవుతున్నవి. ఎక్కడ వేదిక ఎక్కడ అంటే దఫ్రా ఎయిర్ ఫోర్స్ బేసిన్ UAEలో ఉందని చెప్పుకోవచ్చు. మరి ఈ విన్యాసాలు మొదటిసారిగా ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే 2011లో ప్రారంభమయ్యాయండి. 2011లో. మరి భారతదేశం 2011 నుండి మొదటి దశ విన్యాసాల నుండే ఇందులో భాగస్వామిగా చేరిందా అంటే లేదండి. 2021 నుండి మన భారతదేశం పార్టిసిపేట్ అవుతుందండి. 2021 నుండి మన భారత్ ఈ విన్యాసాల్లో భాగస్వామ్యాన్ని కుదుర్చుకుంది అని చెప్పుకోవచ్చు. ఇటీవల మన భారతదేశం UAE దేశ అధ్యక్షుడితో రక్షణ ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం UAE దేశ అధ్యక్షుడిగా ఎవరు కొనసాగుతున్నారు అంటే షేక్ మహమ్మద్ బిన్ UAE ప్రస్తుత అధ్యక్షునితో ఇదే రక్షణ రంగంలో కొన్ని ఒప్పందాలు, 3 ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. UAE ప్రెసిడెంట్గా ప్రస్తుతం ఎవరు కొనసాగుతున్నారంటే Sheikh Mohammed bin Zayed Al Nahyan అండి. జాయద్ అల్ నహియాన్ గారు కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. ఓకే, ఇది UAEలో జరుగుతున్న ఎయిర్ ఫోర్స్ విన్యాసాలుగా చెప్పుకోవచ్చు. బహుళ దేశాలండి, 12 దేశాలు. ఇందులో అమెరికా కూడా పార్టిసిపేట్ అవుతుంది. అదేవిధంగా బ్రిటన్ దేశం, ఫ్రాన్స్ దేశం, జర్మనీ దేశం, టర్కీ దేశం, అదేవిధంగా మన ఇండియా దేశం కూడా పార్టిసిపేట్ అవుతుంది. UAE, Saudi Arabia, Bahrain, Qatar ఈ దేశాలు, దక్షిణ కొరియా దేశాలు, ఇందులో 12 దేశాలు పార్టిసిపేట్ అవుతున్నవి. మన ఇండియా కూడా పార్టిసిపేట్ అవుతున్నది. మరి ఈ విన్యాసాల్లో మన భారతదేశం నుండి 2 ఫైటర్ జెట్స్ పాల్గొంటున్నవి. ఇవి మనకి ఇంపార్టెంట్ అండి. డెజర్ట్ ఫ్లాగ్ విన్యాసాల్లో పాల్గొన్న భారతీయ యుద్ధ విమానాలు ఏమిటి అంటే MiG-21, 29 అండి.
MiG-29 అంటే ఫైటర్ జెట్, దాంతోపాటు జాగ్వార్ అండి, జాగ్వార్ యుద్ధ విమానం కూడా ఇందులో మన భారతదేశం నుండి పాలు పంచుకోవడం జరుగుతుంది. ఇవి మనకు <coughs> రక్షణ సంబంధించిన అంశాలుగా డిస్కస్ చేయడం జరిగిందండి. ఇంకా నెక్స్ట్ టాపిక్ ఏమిటి అంటే ప్రస్తుతం అమెరికా దేశానికి ఉపాధ్యక్షుడిగా కొనసాగుతున్న జేడీ వ్యాన్స్ అండి. జేడీ వ్యాన్స్ సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా మన భారతదేశ పర్యటనకు విచ్చేయడం జరిగింది. ఒక 4 రోజుల పాటు, 3 రోజుల పాటు మన భారతదేశంలో పర్యటిస్తున్నాడు. ఎప్పుడు వచ్చాడు మన భారతదేశానికంటే ఏప్రిల్ 21న అండి. ఏప్రిల్ 21న మనందరికీ తెలుసు, వారి యొక్క శ్రీమతి గారు మన తెలుగు మూలాలున్న వ్యక్తిగానే చెప్పుకోవచ్చు. వారి పూర్వీకులది ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్గా చెప్పుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఎవరు ఆమె అంటే ఉషా చిలుకూరిగా చెప్పుకోవచ్చు. ఆమె పేరేమిటి అంటే ఉషా చిలుకూరి అండి. ఉషా చిలుకూరి తెలుగు మూలాలున్న వ్యక్తిగా చెప్పుకోవచ్చు. మరి ఇటీవల అమెరికా దేశానికి 50వ ఉపాధ్యక్షునిగా ఎన్నికైన జేడీ వ్యాన్స్ మన భారతదేశ పర్యటనకు రావడం జరిగింది. మరి పర్యటన సందర్భంగా ఎవరితో భేటీ అయ్యాడు అధికారికంగా అంటే న్యూఢిల్లీ, మన దేశ రాజధాని న్యూఢిల్లీలో మన ప్రధానమంత్రి మోడీ గారితో ఈయన భేటీ జరిగిందండి. ప్రధానమంత్రి మోడీ గారితో భేటీ జరిగింది. ఈ మధ్య కాలంలో మనం వార్తల్లో చూసుంటాం, ప్రపంచ దేశాలలో అన్ని దేశాల మీద విపరీతమైన సుంకాలను, విపరీతమైన టారిఫ్లు పెంచుతుంది అమెరికా దేశం. ఆ విధానపరమైన నిర్ణయాలు తీసుకుంది ఎవరు అంటే అమెరికా దేశ ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అన్ని దేశాల మీదుగా గుర్రుగా ఉన్నాడు. అంటే ఫస్ట్ మా అమెరికా డెవలప్మెంటే ముఖ్యం కాబట్టి మిగతా దేశాలు ఎలా ఉన్నా నాకు సంబంధం లేదు, టారిఫ్లు పెంచుతున్నాను, అది భారతదేశమైనా ఏ దేశమైనా అని చెప్పి అంటే ఇటీవల ప్రకటించడం జరిగింది. మన భారతదేశంపై 26% ఫస్ట్ మొదటగా ప్రకటించాడండి, 26% సుంకాలను ప్రకటించడం జరిగింది. చైనా దేశంపై అధికంగా ప్రకటించాడు. దానికి ప్రతిగా చైనా దేశం కూడా సుంకాలను అమెరికా వస్తువులపై సుంకాలు పెంచితే వాడు ఎంతకు చేశాడు ట్రంప్ 145% చేయడం జరిగిందండి. చైనా దేశంపై 145. ఇంకా ఆ టారిఫ్లకు కొంచెం బ్రేక్ ఇచ్చాడు, 90 రోజుల పాటు విరామం ఇవ్వడం జరిగింది. ఆ టారిఫ్లు పెంచిన టారిఫ్లు మరి యథావిధిగానే కొనసాగుతాయని ప్రకటించాడు. మరి ఇలా టారిఫ్లు పెంచిన నేపథ్యంలో అమెరికా మీద అన్ని దేశాలు గుర్రుగా ఈ వాణిజ్య సంబంధాలపై సందిగ్ధత నెలకొల్పుతున్న సందర్భంలో ఈ పర్యటన అనేది కొంచెం ప్రాధాన్యతను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. మరి ఈ పర్యటన సందర్భంగా జేడీ వ్యాన్స్ పర్యటన సందర్భంగా మన మోడీ గారితో కొన్ని అంశాలపై చర్చించడం జరిగింది. ఏ అంశాలంటే ఇంధనం మరియు సాంకేతికత, రక్షణ మరియు పర్యావరణ రంగాలపై కొన్ని ద్వైపాక్షిక ఒప్పందాలు అయితే ఇరు వ్యక్తుల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాలు జరిగాయని చెప్పుకోవచ్చు. ఎవరి పర్యటన సందర్భంగా? ఈ జేడీ వ్యాన్స్ పర్యటన సందర్భంగా. ఎవరండి ఆయనే? అమెరికాకు వైస్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాడు, ఉపాధ్యక్షుడిగా. ఏ రోజున బాధ్యతలు స్వీకరించారంటే 2025 జనవరి 20న అమెరికాకు ఎన్నవ అంటే 50వ ఉపాధ్యక్షుడిగా అండి. ఎన్నవ ఉపాధ్యక్షుడు? 50వ ఉపాధ్యక్షుడిగా చెప్పుకోవచ్చు. ఇదే 50వ ఉపాధ్యక్షుడు. అదేవిధంగా ఏ ప్రాంతం నుండి సెనేటర్గా ఎంపికయ్యారంటే ఓహియో అనే ప్రాంతం అండి. ఓహియో ప్రాంతం నుండి, ఓహియో నగరం నుండి ఈయన సెనేటర్గా ఎంపిక కావడం జరిగింది. జేడీ వ్యాన్స్ ఒక 4 రోజుల పాటు మన భారతదేశంలో పర్యటిస్తున్నాడు ఫ్యామిలీతో. ఓకే, అంటే ఆయన యొక్క భార్య ఎవరు అంటే మన తెలుగు మూలాలున్న తెలుగు వ్యక్తిగా చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్కు ఆమె ఆర్జిన్స్ ఎక్కడున్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఉషా చిలుకూరిగా చెప్పుకోవచ్చండి. ఓకే, ఇంటర్నేషనల్ అఫైర్స్లో ఇది ఇంపార్టెంట్ టాపిక్గా మనం డిస్కస్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి అవార్డుగా చెప్పుకోవచ్చండి. ఏమిటి అంటే మన తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్కు ప్రధానమంత్రి ఎక్సలెన్సీ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. మనకు తెలుసు ఏప్రిల్ 21న సివిల్ సర్వీస్ డే సందర్భంగా ప్రధానమంత్రి ఎక్సలెన్సీ పురస్కారాలు ప్రతి సంవత్సరం అందజేయడం జరుగుతుందండి. అంటే అత్యుత్తమంగా పనితీరు కనబరుస్తున్న అధికారులకు, ఐఏఎస్లకు ఈ అవార్డును అందించడం జరుగుతుంది. మరి ఈసారి ప్రధానమంత్రి ఎక్సలెన్సీ అవార్డు 2025 సంవత్సరానికి గాను రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఎంపికైన ఏకైక కలెక్టర్గా మనం చెప్పుకోవచ్చు. ఏ జిల్లాకు చెందిన కలెక్టర్ అండి? ఆదిలాబాద్ జిల్లాకు చెందిన కలెక్టర్ రాజార్షి షా అండి. పేరు వినే ఉంటారు, రాజార్షి షా. ఈ రాజార్షి షా అంటే అత్యుత్తమంగా ఆయన పని అడ్మినిస్ట్రేషన్లో ఆయన అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్నందుకు గాను ఈ అవార్డును అందించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఎంతమందికి అవార్డు ప్రకటించారు ఈ ప్రధానమంత్రి ఎక్సలెన్స్ అవార్డు అంటే 16 మందికి ప్రకటించారండి. 16 మందికి ప్రకటించి ఏప్రిల్ 21న సివిల్ సర్వీస్ డే సందర్భంగా అండి, సివిల్ సర్వీసెస్ డే సందర్భంగా ఈ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఎంపికైన ఏకైక కలెక్టర్ ఎవరు అంటే రాజార్షి షా. ఏ డిస్టిక్ కలెక్టర్గా ఉన్నాడంటే ఆదిలాబాద్ అండి. మరి ఏం చేశారు ఈయన అంటే మన భారతదేశం లాస్ట్ ఇయర్ అంటే 2023లో ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమం చేపట్టింది. ఆస్పిరేషన్ బ్లాక్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమం చేపట్టిందండి. అంటే ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన కొన్ని ప్రాంతాలను గుర్తించి, కొన్ని బ్లాక్లను గుర్తించి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందండి. ఎన్ని బ్లాక్లను గుర్తించారు ఏ ప్రోగ్రాం కింద అంటే ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ అండి. ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేపట్టింది. అంటే ఒక బ్లాక్ని ఎంపిక చేసి అక్కడ సమగ్రంగా సర్వతోముఖాభివృద్ధికి పాటుపడడం అండి. అక్కడ అంటే వెనుకబడిన ప్రాంతాలను ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ ఎప్పుడు ప్రారంభించింది మన భారత ప్రభుత్వం అంటే 2023 జనవరి 7న దీన్ని ప్రారంభించిందండి. జనవరి 7న దీన్ని ప్రారంభించారు. మరి ఎన్ని బ్లాక్లను ఎంపిక చేశారు దేశవ్యాప్తంగా అంటే వెనుకబడిన ప్రాంతాలండి 426 ప్రాంతాలను ఎంపిక చేయడం జరిగింది. 426 426 బ్లాక్లను ఎంపిక చేశారు. మరి ఇవి 2023 నుండి కొన్ని బ్లాక్లు ముందుగా అంటే చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ వస్తున్నవి. అందులో తెలంగాణ రాష్ట్రం నుండి కూడా ఆదిలాబాద్ జిల్లాలోని నార్నూరు బ్లాక్ అండి. నార్నూరు బ్లాకు అన్ని రంగాలలో అభివృద్ధి చెంది ముందు వరుసలో నిలబడింది. మరి దీనిని ఎవరు ప్రోద్బలంతో, ఎవరి కృషి వల్ల ఇది అభివృద్ధి చెందింది అంటే మన ఆదిలాబాద్ కలెక్టర్ రాజార్షి షా దీనికి ఇనిషియేట్ కావడం జరిగిందండి. ఇనిషియేట్ కావడం జరిగింది. అక్కడ బ్యాంకేజీ లింకేజీ ద్వారా మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించడానికి రుణాలు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో డిజిటల్ బోధనను కూడా అక్కడ ప్రారంభించడం జరిగింది. మరియు అక్కడ అత్యధికంగా ఆర్థిక పరిపుష్టినిచ్చే, అధిక దిగుబడినిచ్చే సేంద్రియ వ్యవసాయాన్ని కూడా చేపట్టడం జరిగింది. రైతులకు అవగాహన కార్యక్రమాలను కల్పించడం జరిగింది. రైతులకు సమావేశాలు, సదస్సులు ఏర్పాటు చేసి వారిని అంటే ఏ పంటలు వేసుకుంటే మనకి అధిక దిగుబడి వస్తుందని చెప్పి సేంద్రియ ఆర్గానిక్ ఫార్మింగ్ పై కూడా అవేర్నెస్ కల్పించడం జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పోషకాహారాన్ని కూడా మహిళలకు, గర్భిణీలకు, అదేవిధంగా చిన్నపిల్లల్లో రక్తహీనతను తగ్గించడానికి, ఎనిమియాను తగ్గించడానికి పోషకాహారాన్ని, న్యూట్రిషనల్ ఫీడింగ్ కూడా అందించడం జరిగింది అంగన్వాడీల ద్వారా. ఎప్పటికప్పుడు ఈ నార్నూర్ను ఆయన పర్యవేక్షణ చేస్తూ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందించడం జరిగింది. మరి ఈ నార్నూర్ అనేది మన జాతీయంగా అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు. ఈ జాతీయంగా అభివృద్ధి చెంది టాప్ 5లో నిలిచిందండి. మొత్తం 426 బ్లాకులలో టాప్ 5లో ముందు వరుసలో నిలబడిందని చెప్పుకోవచ్చు. అత్యుత్తమంగా అభివృద్ధి చెందిన టాప్ 5 బ్లాకులలో ఈ నార్నూర్ అనేది నిలిచిందని చెప్పుకోవచ్చు. దీనికి కర్త కర్మ క్రియ ఎవరండి? రాజార్షి షా. అంటే దీన్ని ముందు వరుసలో అభివృద్ధి చెందించడానికి కృషి చేసిన వ్యక్తి రాజార్షి కాబట్టి ఈయనకు ప్రధానమంత్రి ఎక్సలెన్సీ అవార్డును అందించడం జరిగింది. ఈ ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ అనేది నీతి ఆయోగ్ మరియు కొన్ని అంటే కేంద్ర మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ అనేది నడుస్తుందండి. మరి ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ కంటే ముందు, అంతకుముందు ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ను కూడా మన భారత ప్రభుత్వం ప్రారంభించింది. ఎవరి ఆధ్వర్యంలో అంటే నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో అండి. ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్, దీన్ని ఆకాంక్షిత జిల్లాల కార్యక్రమంగా చెప్పుకోవచ్చండి. ఆస్పిరేషనల్, ఇది గతంలో మనకు చాలాసార్లు అడిగారండి. ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ అండి, డిస్టిక్ ప్రోగ్రామ్గా చెప్పుకోవచ్చు. ఆస్పిరేషనల్ డిస్టిక్ ప్రోగ్రామ్ ఎవరి ఇనిషియేట్తో ప్రారంభమైందంటే నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో ఇది ప్రారంభమైంది. ఎప్పుడు ప్రారంభించారు దీన్ని అంటే 2018లో అండి. 2018లో ప్రారంభించారు. మరి ఈ ఆస్పిరేషనల్ డిస్టిక్ ప్రోగ్రామ్ అంటే బాగా వెనుకబడిన జిల్లాలను, దేశవ్యాప్తంగా బాగా 640కి పైగా జిల్లాలుంటే అందులో అత్యంత వెనుకబడిన జిల్లాలను ఎంపిక చేసి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. సామాజిక అభివృద్ధికి దోహదం చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి 2018లో దేశవ్యాప్తంగా ఎన్ని జిల్లాలను ఎంపిక చేశారు ఈ కార్యక్రమం కింద అంటే 112 జిల్లాలు ఎంపికయ్యాయండి. ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆకాంక్షిత జిల్లాల కార్యక్రమం కింద 112 జిల్లాలు ఎంపికైతే ఆంధ్రప్రదేశ్ నుండి 3 జిల్లాలు ఎంపికయ్యాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుండి కూడా 3 జిల్లాలు ఎంపికయ్యాయి. ఆంధ్రప్రదేశ్ నుండి ఎంపికైన 3 జిల్లాలు ఏమిటి అంటే ఒకటి విజయనగరం అండి. ఏపీ నుండి విజయనగరం ఎంపికైంది. విజయనగరం, విశాఖపట్నం, వైజాగ్ అండి. నెక్స్ట్ వైఎస్ఆర్ కడప అండి. ఆంధ్రప్రదేశ్ నుండి ఎంపికైన జిల్లాలు విజయనగరం, విశాఖపట్నం, వైఎస్ఆర్ కడపగా చెప్పుకోవచ్చు. మరి తెలంగాణ నుండి ఎంపికైన జిల్లాలు ఏమిటి అంటే ఆసిఫాబాద్ అండి. దీన్ని కొమరంభీం ఆసిఫాబాద్గా చెప్పుకోవచ్చు, ఆసిఫాబాద్ జిల్లా. అదేవిధంగా జయశంకర్ భూపాలపల్లి అండి, జయశంకర్ భూపాలపల్లి. దానితో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం అండి. ఎక్కువగా ట్రైబల్స్ నివసిస్తున్న జిల్లాలుగా మనం చెప్పుకోవచ్చు భద్రాద్రి కొత్తగూడెం. ఈ మూడు కూడా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రాంకు 2018 నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో ఏర్పాటైన కార్యక్రమం కింద ఎంపిక కావడం జరిగింది. దేశవ్యాప్తంగా 112 జిల్లాలు, అత్యంత వెనుకబడిన జిల్లాలను ఈ జాబితాలోకి ఎంపిక చేయడం జరిగింది. మరి ఇదేమిటంటే ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్గా చెప్పుకోవచ్చు. దీనిలో దేశవ్యాప్తంగా 426 బ్లాక్లను ఏర్పాటు చేస్తే అందులో మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన నార్నూర్ అనే బ్లాక్ టాప్ 5లో నిలిచి అవార్డు గెలుచుకోవడం జరిగింది. మరి దీన్ని అభివృద్ధి పదంలో నడిపిన వ్యక్తి ఎవరు అంటే ఆదిలాబాద్ కలెక్టర్ రాజార్షి షా. ఆయన ప్రధానమంత్రి ఎక్సలెన్సీ అవార్డును మన సివిల్ సర్వీస్ డే సందర్భంగా ఏప్రిల్ 21న అందుకోవడం జరిగింది. ఓకే, ఇది అవార్డు పరంగా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు అండి. ఇంకా నెక్స్ట్ సాంస్కృతిక పాంచ్వా అధ్యయనం అండి. సాంస్కృతిక పాంచ్వా అధ్యయన్ ఇది ఒక పుస్తకంగా చెప్పుకోవచ్చు అండి. ఇది ఒక పుస్తకం. మరి ఎందుకు ఇది వార్తల్లోకి వచ్చిందంటే మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి అంటే గొప్పగా ఆయన ప్రసంగాలు చెప్పడం జరిగింది. అంటే మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, మన భారతదేశం యొక్క ఆచారాలను, భారతదేశం యొక్క సాంప్రదాయాలను ఆయన సాంప్రదాయాలను వివరిస్తూ, భారతదేశం యొక్క ఆధ్యాత్మిక వివరణను వివరిస్తూ మన భారతదేశం యొక్క సంస్కృతిని చాలా సందర్భాల్లో ఆయన ప్రసంగం ఉద్ఘాటించడం జరిగింది. మరి ఆయన ఉద్ఘాటించిన 34 ప్రసంగాలనండి, ఆయన ఉద్ఘాటించిన మన భారత సంస్కృతి గురించి ఉద్ఘాటించిన లేదా ప్రసంగించిన 34 సాంస్కృతిక ప్రసంగాలను ఒక పుస్తక రూపంలోకి రాయడం జరిగింది. ఒక రైటర్, మన ఇండియన్ రైటర్ ఎవరు ఆయన అంటే ప్రభాత్ ఓజా అండి. ప్రభాత్ ఓజా పుస్తక రూపంలో తీసుకొచ్చారు. అదే ఏమిటంటే సాంస్కృతిక పాంచ్వా అధ్యయనం అండి. సాంస్కృతిక పాంచ్వా అధ్యయనం ఏమీ లేదండి, నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత 2015లో ఆయన స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై మొదటిసారిగా భారతదేశం యొక్క సంస్కృతి గురించి ఆయన మాట్లాడడం జరిగింది. అప్పటి నుండి 2024లో ఉత్తరప్రదేశ్లోని ఆర్జే హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడి వరకు మాట్లాడిన 34 సంస్కృతి ప్రసంగాలను పుస్తక రూపంలోకి తీసుకురావడం జరిగింది. దీన్ని న్యూఢిల్లీలో విడుదల చేయడం జరిగింది. స్వామి అవధేశానంద గిరి మహారాజ్ గారు ఈ పుస్తకాన్ని న్యూఢిల్లీలో ఇందిరాగాంధీ నేషనల్ స్టడీ సెంటర్లో దీన్ని విడుదల చేయడం అయితే జరిగింది. అంటే భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల విలువలను పొగుడుతూ రాసిన పుస్తకంగా చెప్పుకోవచ్చు. దీన్ని రాసిన రైటర్ ఎవరు అంటే ప్రభాత్ ఓజా అండి. ప్రభాత్ ఓజాగా చెప్పుకోవచ్చు. దీన్ని పబ్లిష్ చేసిన పబ్లిషర్స్ ఎవరు అంటే ప్రభాత్ ప్రకాశన్ అండి. ప్రభాత్ ప్రకాశన్గా చెప్పుకోవచ్చు అండి. ఇది ఈ పేరు గుర్తుంచుకోండి, సాంస్కృతిక పాంచ్వా అధ్యయనంగా చెప్పుకోవచ్చు. నేషనల్ అఫైర్స్లో భాగంగా దీన్ని డిస్కస్ చేయడం జరిగిందండి. ఇవి ఈరోజు మనం డిస్కస్ చేసిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్గా చెప్పుకోవచ్చు. రోజు విన్న క్లాస్ను తర్వాత మళ్ళీ మళ్ళీ ఒకసారి రివిజన్ చేయండి. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అంటేనే మనకు కొత్తగా కొంచెం క్రిటికల్గా పేర్లు కనపడతాయి కాబట్టి, కొత్తగా ఉంటాయి కాబట్టి దీన్ని ఎప్పటికప్పుడు రివిజన్ చేయండి. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. యూట్యూబ్లోకి వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన ఛానల్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Okay, thank you all of you అండి.